April పన్నెండు రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శనివారం రోజున చంద్రుడు సింహరాశిలో సంచారం చేయనున్నాడు. ఈరోజు ద్వాదశ రాశులపై హస్తా నక్షత్ర ప్రభావం ఉంటుంది. ఇదే సమయంలో శని, చంద్రుడు కలిసి సంసప్తక యోగం ఏర్పరచనున్నారు. మరోవైపు మీనరాశిలో శని, బుధుడు, శుక్రుడు, రాహువు, సూర్యుడు కలిసి పంచగ్రహ యోగాన్ని ఏర్పరచనున్నారు. ఈ సమయంలో కన్యా, కర్కాటకం సహా కొన్ని రాసుల వారికి హనుమంతుని ప్రత్యేక ఆశీస్సులు లభించనున్నాయి. మరికొన్ని రాసుల వారికి ప్రతికూల ఫలితాలు రానున్నాయి. అవి ఇప్పుడు తెలుసుకుందాం. ఆయనం ఉత్తరాయణం, సంవత్సరం శ్రీ విశ్వావసునామ సంవత్సరం, మాసం చైత్రం, వారం శనివారం, తిథి పూర్ణిమ, నక్షత్రం హస్త. మేషరాశి. మేషరాశి వారు అన్ని విషయాల్లో జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. పెద్ద కార్యక్రమాలకు శ్రీకారం చుట్టకండి. ఖర్చులు ఆదాయాలకు మించకుండా చూసుకోండి. కుటుంబంలో సంయమనాలకు ప్రాధాన్యతనీయండి. విద్యార్థుల క్రమశిక్షణ, కాలనియమాలు తప్పనిసరి పాటించుకోండి. ఆధ్యాత్మికతకు రోజూ కొంత సమయం కేటాయించుకోండి. వృషభ రాశి. వృషభ రాశి వారికి నూతన సంవత్సరం ఆరంభంలో ఉత్సాహంగా ఉంటుంది. కొత్త అవకాశాలు, కొత్త ఆశలు చిగురించగలవు. పెద్దవైన టార్గెట్స్ రూపొందించుకోగలరు. సముచితమైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. నూతనమైన వ్యాపకాలపై దృష్టిని పెట్టగలరు. ఆత్మీయులతో ఉత్సాహాలు పంచుకోగలరు. విద్యార్థులకు వ్యాసంగాలు చురుకుగా సాగుతాయి. అధికారిక అవకాశాలు పొందగలరు. మిథున రాశి. మిథున రాశి వారికి ప్రతికూలతలు ఎక్కువగా ఉంటాయి. శ్రమించి ప్రయోజనాలు పొందాలి. వ్యక్తిగత విషయాల్లో ఇతరుల ప్రమేయాలు ఏర్పడకుండా జాగ్రత్తలు అవసరం. అవకాశాలను అందిపుచ్చుకోవాలా అనే ప్రయత్నాలుంటాయి. ఏ విషయాలను తీవ్రంగా భావించకండి. ఇబ్బందులు శాశ్వతంగా భావించకండి. విద్యార్థులు వ్యాసంగాల పట్ల అంకితభావంతో సాగాలి. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు లక్ష్యములు ఏర్పరచుకుని యత్నాలు కొనసాగించుకోండి.
బాధ్యతాయుత ప్రవర్తనలు చేయగలుగుతారు. ఆర్థిక ఆరోగ్య విషయాలలో సాధారణతలు కొనసాగుతాయి. నిరుద్యోగులకు అవకాశాలు ఏర్పడతాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అదనపు భారాన్ని స్వీకరిస్తారు. స్నేహవర్గంచే ప్రేమాభిమానాలు చూడగలరు. విదేశీ వస్తు సేకరణలు ఉంటాయి. సింహరాశి. సింహరాశి వారికి అష్టమ శని ఏర్పడుట, అష్టమములో ఆ కూటమి ప్రభావాలు ఉండుటచే అన్నిటా జాగ్రత్తగా ఉండాలి. ఆప్తులైన సందేహబుద్ధితో సాగి చిన్న పనైనా వాయిదాల పద్ధతికి దూరంగా ఉంటూ వ్యవహరించుకోవాలి. ఆదాయం పర్వాలేదనిపిస్తుంది. ఇంటి విషయాల్లో సంయమనాలు తప్పనిసరి చేయాలి. సాధ్యమైనంత వరకు రొటేషన్ పనులకే ప్రాధాన్యతమిచ్చుకోండి. కన్యరాశి. కన్యరాశి వారికి ప్రయత్న కార్యములు అనుకూలించినా కుటుంబంలో అనారోగ్యం, ఔషధ సేవలు ఉండు సూచనలు ఉన్నాయి. అనవసర విషయాలకు దూరంగా ఉంటూ కర్తవ్యాలకు అంకితమగుటయే మేలు. అదనపు బాధ్యతలు ఏర్పడినప్పుడు సున్నితంగానే తిరస్కరించండి. విద్యార్థులు నూతన అవకాశాలను చేజిక్కించుకొనగలరు. నూతన వస్త్ర ఆభరణాలు ఏర్పరచుకోగలరు. తులారాశి. తులారాశి వారికి గతం కంటే మంచి రోజులు ప్రారంభమవుతున్నాయి. అవకాశాలు పెరుగుతాయి. మాట తీరు అదుపులో ఉంచుకోవాలి. సహకారములు కోరువారు పెరుగుతారు. వృత్తి ఉద్యోగాల్లో అంకితభావాలు చూపగలరు. విద్యార్థులకు వ్యాసంగాలు, ప్లేస్మెంట్లు అనుకూలిస్తాయి. స్థిరాస్తుల పట్ల మంచి నిర్ణయాలను తీసుకోగలరు. నూతన ప్రాజెక్టులు, ప్రణాళికలు వంటివి ఏర్పరచుకోగలరు. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి గ్రహ సంచారాలలో అర్ధాష్టమి శని వీడుట, శుభావహ స్థితులు ఏర్పడుతున్నా అన్నింటా జాగ్రత్తలు తప్పనిసరి చేయండి. వృత్తి ఉద్యోగాల్లో సాధారణతలు ఏర్పడతాయి. వాహన యంత్రాదులలో జాగ్రత్తలు తప్పనిసరి చేయండి. వ్యాపారాలను ఉత్సాహంగా నిర్వహించగలరు. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారు అర్ధాష్టమ శనితో కూటమి ప్రభావమును కూడా సమర్థించుకోవలసి రావచ్చును. కార్యసిద్ధికి ఓర్పు, కృషి ప్రధానం. పట్టుదలతో ముందుకు సాగాలి. ఎదుటి వారితో అవసరాలకు తగినట్టు వ్యవహరించుకోవాలి. ఆర్థిక అవసరాల పట్ల ముందు జాగ్రత్తలు తప్పనిసరి చేయండి. ధన సమస్యలు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. అధికారులతో సంయమనాలకు ప్రాధాన్యతనివ్వాలి. మకర రాశి. మకర రాశి వారు శని మార్పుచే చిన్న తరహా ప్రయోజనాలు చూడగలరు.
అవకాశాలు కలిసి వస్తాయి. కుటుంబంలో సంయమనాలు అవసరం. ఆదాయం పర్వాలేదనిపిస్తుంది. వ్యాపార వ్యవహారాలలో అనుకున్నవి పూర్తి చేసుకుంటారు. ఆరోగ్య విషయంలో క్రమంగా మంచి మార్పులు చూడగలరు. నేటి నిర్ణయాలు కొన్ని భవిష్యత్తును ప్రభావితం చేస్తాయి. కుంభరాశి. కుంభరాశి వారికి గ్రహ సంచారాలు సామాన్య ప్రయోజనాలనిస్తాయి. ప్రణాళికాబద్ధంగా సాగాలి. ఆర్థిక అవసరాల పట్ల ముందు జాగ్రత్తలు అవసరం. కొన్ని చికాకులు ఎదుర్కోవలసి వచ్చినా మనోధైర్యంతో సాగాలి. కుటుంబ పెద్దల సహకారాలు పొందుతారు. వృత్తి ఉద్యోగాల్లో బాధ్యతాయుతంగా వ్యవహరించుకోవాలి. చేర్పులు మార్పులకు దూరంగా ఉండండి. వ్యాపార వ్యవహారాల్లో ఆచితూచి సాగాలి. విద్యార్థులు పునశ్చరణకు ప్రాధాన్యతనిచ్చుకోవాలి. మీనరాశి. మీనరాశి వారు జన్మమందు కూటమి స్థితులున్న శ్రమ పట్టుదలలు చూపి ప్రయోజనాలు పొందుతారు. ఇతరులను నొప్పించక లౌక్యంగా వ్యవహరించుకుంటారు. ఆధ్యాత్మికతలకు ప్రాధాన్యతనిచ్చి తీర్థయాత్రలు చేయగలరు. బంధుమిత్రులతో ముఖ్యమైన విషయాలపై చర్చలు చేసుకుంటారు. ఆరోగ్యకరమైన జాగ్రత్తలు తప్పనిసరి చేయండి. గత పొరపాట్లను గుర్తుంచుకొని ధైర్యంగా వ్యవహరించుకోగలరు.
పంచాంగం, జ్యోతిష్య శాస్త్రం, వాస్తుశాస్త్రంలో మీకు ఏదైనా వివరణ కావాలంటే కమెంట్ చేయండి. ఈ సమాచారం నచ్చినట్లయితే లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.